Hi friends, welcome to our channel Telugu Muchata. ప్రముఖ ఛానల్లో ప్రసారమవుతున్న చిన్ని సీరియల్ తెలుగు ప్రేక్షకులను ఎంతగా ఆకట్టుకుంటుందో అందరికీ తెలిసిందే. ఇక ఈ సీరియల్లో మధుమతి పాత్రలో స్మృతి కశ్యప్ నటించిన విషయం తెలిసిందే. అయితే ప్రస్తుతం ఈ సీరియల్ నుంచి ఈమె తప్పుకున్నారు. ఇక వివరాల్లోకి వెళ్తే నవంబర్ ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై ఐదులో స్మృతి కశ్యప్ జన్మించారు. చిన్ని సీరియల్లో మధుమితగా నటిస్తూ తెలుగు ఆడియన్స్ కు దగ్గరయ్యారు నటి స్మృతి కశ్యప్. ఇక ప్రముఖ ఛానల్లో ప్రసారమవుతున్న మా అన్నయ్య సీరియల్ ద్వారా తెలుగు ప్రేక్షకులకు పరిచయమయ్యారు. ఇక ఈ సీరియల్ తో మంచి గుర్తింపు సంపాదించుకోవడంతో చిన్ని సీరియల్లో హీరోయిన్ గా చేసే అవకాశాన్ని దక్కించుకున్నారు స్మృతి. ఇక్కడ తెలుగులోకి ఎంట్రీ ఇవ్వకముందు తమిళంలో కూడా రోజా అనే సీరియల్లో నటించారు. ఇక ఈ సీరియల్లో పూజా పాత్ర పోషించారు. ఇక అలాగే హిందీ సినిమాల్లో కూడా నటించి మెప్పించారు. ఇక చిన్ని తల్లి కూడా హిందీ, బెంగాలీ సీరియల్స్ లో నటిస్తూ మెప్పిస్తున్నారు. ఇక చిన్ని మోడలింగ్ చేస్తూనే థియేటర్ ఆర్టిస్ట్ గా పనిచేశారు. ఇక ఆ తర్వాత సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి మంచి నటిగా గుర్తింపు సంపాదించుకున్నారు. ఇక ఇదిలా ఉంటే కొన్ని నెలల క్రితం ఈమె పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. అభిషేక్ శర్మ అనే అబ్బాయిని పెళ్లి చేసుకున్నారు. ఇక ఇదిలా ఉంటే చిన్ని సీరియల్ మధుమిత పాత్ర నుంచి తప్పుకున్నారు స్మృతి కశ్యప్. అయితే తాజాగా దీని గురించి సోషల్ మీడియాలో ఒక ఎమోషనల్ పోస్ట్ చేశారు. చిన్ని సీరియల్లో చిన్ని పాత్ర ఎప్పుడూ నా హృదయానికి దగ్గరగానే ఉంటుంది. నాకు ఈ ప్రయాణం నాకు అందమైన జ్ఞాపకాలను, అద్భుతమైన వ్యక్తులను చాలా ప్రేమ ఇచ్చింది. అయితే ఆరోగ్య కారణాల వల్ల నేను చిన్ని సీరియల్ కు దూరంగా ఉండాల్సి వచ్చింది. అయితే ప్రతి క్షణాన్ని మరియు దానిని ఇంత ప్రత్యేకంగా చేసిన ప్రతి ఒక్కరిని నేను నిజంగా మిస్ అవుతున్నాను, ఎప్పటికీ కృతజ్ఞతతో అని చిన్ని సీరియల్ తో ఉన్న స్వీట్ మెమరీస్ ను వీడియోగా రూపొందించి దీనికి ఎమోషనల్ కామెంట్స్ జల్సా చేశారు. ఇక ఈ విషయం తెలుసుకున్న అభిమానులు సైతం గెట్ వెల్ సూన్ అంటూ కామెంట్స్ చేస్తున్నారు. అలాగే ఇక ఈ సీరియల్లో చిన్ని పాత్రలో ఒకప్పుడు గుప్పెడంత మనసు సీరియల్లో వసుధారగా మెప్పించిన రక్షా గౌడ చిన్నిగా మళ్ళీ రీఎంట్రీ ఇస్తున్నారు. చిన్ని సీరియల్లో మధుమతిగా ఇంతకు ముందు వేరే నటి నటించిన విషయం తెలిసిందే. ఇప్పుడు మూడో చిన్నిగా రక్షా గౌడ ఎంట్రీ ఇస్తున్నారు. మరి రక్షా గౌడ ఎంతవరకు మెప్పిస్తుందో చూడాలి. మరి ఈ ముగ్గురులో చిన్నిగా మీకు ఎవరు ఇష్టమో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.